అందరికీ నమస్కారం. మన దేశంలో టూరిజం అంటే మనకు గుర్తొచ్చే విధానాన్ని పూర్తిగా మార్చేసే ఒక పెద్ద స్కీమ్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే స్వదేశ్ దర్శన్. అసలొక దేశం, ప్రజలు ప్రయాణించే పద్ధతినే, ఆ టూరిజం రూపురేఖల్నే పూర్తిగా ఎలా మార్చగలదు? ఇదొక పెద్ద ప్రశ్న కదూ? ఆ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నమే ఈ స్వదేశ్ దర్శన్ పథకం యొక్క అసలు లక్ష్యమన్నమాట. సరే, అసలు విషయంలోకి వెళ్తే ఏంటి ఈ స్వదేశ్ దర్శన్ స్కీమ్? సింపుల్గా చెప్పాలంటే ఇది టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేయడానికి 2014-15లో మొదలుపెట్టిన ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం. ఇక్కడ విషయం ఏంటంటే ఇది కేవలం కొన్ని టూరిస్ట్ స్పాట్స్ను బాగుచేయడం మాత్రమే కాదు, వాటిని ఒకదానితో ఒకటి కనెక్ట్ చేసి ఒక కంప్లీట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం దీని ఉద్దేశం. మరి దీనికి డబ్బులంటారా? 100కు 100% సెంట్రల్ గవర్నమెంటే ఫండింగ్ ఇస్తుంది.
సరే, అయితే ఈ పథకం మొదట్లో ఎలా ఉండేది? దాని ఒరిజినల్ ఐడియా ఏంటి? అంతా సర్క్యూట్ల చుట్టూ తిరిగేది.
ఆ ఐడియా చాలా సింపుల్ అండ్ ఇంట్రెస్టింగ్. దేశంలో అక్కడక్కడ ఉన్న టూరిస్ట్ స్పాట్స్ ఉన్నాయి కదా, వాటిని ఒకే థీమ్తో ఒక దారంలా కలిపి ఒక సర్క్యూట్గా మార్చడం. అంటే ఒకే ట్రిప్లో ఒకే రకమైన చాలా ప్లేస్లను చూసేయొచ్చనమాట.
అసలు ఈ స్కీమ్ ఎంత పెద్దదో చూడండి. Buddhist circuit, coastal circuit, heritage, Sufi, tribal, wild life, అబ్బో, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 15 రకాల థీమ్ బేస్డ్ సర్క్యూట్లను ప్లాన్ చేశారు. మన దేశంలో ఉన్న కల్చరల్, న్యాచురల్ డైవర్సిటీని చూపించడానికి ఇదొక మాస్టర్ ప్లాన్ అనుకోవచ్చు.
అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే దీని లక్ష్యం కేవలం టూరిజంని పెంచడమే కాదు, లోకల్ కమ్యూనిటీలను ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ చేయడం. అంటే ఇదొక ప్రోపూర్ కమ్యూనిటీ బేస్డ్ అప్రోచ్. దానివల్ల స్థానికంగా ఉద్యోగాలొస్తాయి, వాళ్ల ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది.
కానీ కథ ఇక్కడతో అయిపోలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ప్లాన్లో ఒక పెద్ద మార్పొచ్చింది. సర్క్యూట్స్ నుంచి ఫోకస్ షిఫ్ట్ అయి డెస్టినేషన్స్ మీదకు, అంటే గమ్యస్థానాల మీదకు మళ్ళింది. ఇది నిజంగా ఒక పెద్ద స్ట్రాటజిక్ చేంజ్.
సో స్వదేశ్ దర్శన్ 1.0కి 2.0కి తేడా ఏంటి? 2014లో వచ్చిన వర్జన్ 1.0లో చాలా ప్లేసులను ఒక సర్క్యూట్గా కలపడంపై ఫోకస్ ఉండేది. కానీ 2022లో వచ్చిన స్వదేశ్ దర్శన్ 2.0లో అలా కాదు. ఒకే ఒక డెస్టినేషన్ను తీసుకుని దాన్ని పూర్తి స్థాయిలో, అంటే 360 డిగ్రీల్లో డెవలప్ చేయడం మీద దృష్టి పెట్టారు.
ఈ కొత్త ఫిలాసఫీని సింపుల్గా చెప్పాలంటే రత్నాలకు మెరుగుపెట్టడం లాంటిది. అంటే దేశంలో ఇప్పటికే కొన్ని అద్భుతమైన ప్రదేశాలున్నాయి కదా, వాటిని గుర్తించి వాటికి ఇంకాస్త మెరుగులు దిద్ది వరల్డ్ క్లాస్ డెస్టినేషన్స్గా మార్చడం అన్నమాట.
మరి ఈ కొత్త వెర్షన్ 2.0లో ఫోకస్ ఏరియాలేంటి? సస్టైనబుల్ అండ్ రెస్పాన్సిబుల్ టూరిజం, అంటే పర్యావరణానికి హాని కలగకుండా చూడటం, వోకల్ ఫర్ లోకల్ ఐడియాతో కలవడం, ప్రైవేట్ సెక్టర్ ఇన్వెస్ట్మెంట్స్ను ఎంకరేజ్ చేయడం, అలాగే wellness, adventure tourism, MICE tourism లాంటి కొత్త కొత్త థీమ్స్ను కూడా యాడ్ చేశారు.
ఐడియాలు బాగున్నాయి, ప్లాన్స్ కూడా అదిరిపోయాయి. మరి డబ్బుల సంగతేంటి? అసలు ఈ ప్లాన్ను నిజం చేయడానికి ఎంత ఖర్చు పెడుతున్నారో ఆ నెంబర్స్ చూస్తే ఆశ్చర్యపోతాం.
ఫస్ట్ ఈ నంబర్ చూడండి, 1400.03 కోట్లు. 1400 కోట్లు, వావ్! ఈ డబ్బంతా కేవలం గత 5 ఏళ్లలో నార్త్ ఈస్టర్న్ రీజియన్ కోసం మాత్రమే శాంక్షన్ చేశారు. దీన్ని బట్టి ఆ ప్రాంత టూరిజం డెవలప్మెంట్ మీద ఎంత ఫోకస్ పెట్టారో అర్థం చేసుకోవచ్చు. ఇంకో నంబరుంది, ఇది ఇంకా పెద్దది, 3295.76 కోట్లు. అంటే దాదాపు 3300 కోట్లు. మరింత డబ్బు ఏం చేస్తున్నారు? దీన్ని స్టేట్ గవర్నమెంట్స్కి 50 ఏళ్లపాటు వడ్డీలేని అప్పుగా ఇస్తున్నారు. దేనికంటే వాళ్ళ రాష్ట్రాల్లో ఉన్న ఐకానిక్ టూరిస్ట్ సెంటర్ను డెవలప్ చేయడానికి.
సరే, ఇన్ని నంబర్స్, ఇన్ని ప్లాన్స్ అన్నీ బావున్నాయి. కానీ అసలు గ్రౌండ్ లెవెల్లో ఇది ఎలా వర్క్ అవుతోంది? ప్రాక్టికల్గా చూస్తే గాని మనకు అర్థం కాదు. అందుకే ఒక కేస్ స్టడీ చూద్దాం.
చూడండి, ఇదొక అఫీషియల్ ప్రాజెక్ట్ డిస్క్రిప్షన్. కాకినాడ హోప్ ఐలాండ్ను world class coastal and eco tourism సర్క్యూట్గా అభివృద్ధి చేయడం, ఇదే టార్గెట్.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ హోప్ ఐలాండ్ చాలా స్పెషల్. ఇది చూడ్టానికి ఒక తాడ్పోల్ అంటే కప్పపిల్ల ఆకారంలో ఉంటుంది. అంతేకాదు, పక్కనే కోరింగా వైల్డ్ లైఫ్ శాంక్చురీ కూడా ఉంది. సో ఈ కొత్త ఎకో టూరిజం ఫోకస్కి ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట.
అయితే ఇది కేవలం హోప్ ఐలాండ్ కథ మాత్రమే కాదు. దేశవ్యాప్తంగా ఇలాంటి 116 కొత్త టూరిస్టు స్పాట్స్ను ఐడెంటిఫై చేశారు. బుద్ధిస్ట్ సర్క్యూట్ కోసం 325 కోట్లతో 5 ప్రాజెక్టులు చేస్తున్నారు. ఝాన్సీ, గ్వాలియర్, అజంతా అండ్ ఎల్లోరా లాంటి కొత్త డెస్టినేషన్స్ను డెవలప్ చేస్తున్నారు. కేరళలో అయితే బేపూర్, కుమరకోం లాంటి ప్రదేశాలను ఫేజ్ 2 కోసం సెలెక్ట్ చేశారు. సో ఇదొక దేశవ్యాప్త ప్రయత్నం.
ఇదంతా చూస్తుంటే ఇండియన్ ట్రావెల్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో ఒక ఐడియా వస్తుంది కదా. మరి దీన్నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటి?
మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సినవి 3 పాయింట్స్. మొదటిది ఆ పెద్ద షిఫ్ట్, అంటే సర్క్యూట్లను కలపడం నుంచి ఒకే డెస్టినేషన్ను డెవలప్ చేయడం వైపు మారడం. ఇక రెండోది సస్టైనబిలిటీ, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్, ఇంకా లోకల్ ఎకానమీస్ మీద కొత్తగా పెట్టిన ఫోకస్. మూడోది ఈ మార్పును స్పీడప్ చేస్తున్న భారీ గవర్నమెంట్ ఫండింగ్.
చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఇండియా ఈ కొత్త టూరిస్ట్ హబ్స్ను డెవలప్ చేస్తోంది, అంతా బాగుంది. కానీ ఈ డెవలప్మెంట్కు అంటే గ్రోత్కు ఆ ప్రదేశం యొక్క సహజత్వాన్ని, దాని అసలు కల్చర్ను కాపాడటానికి మధ్య బ్యాలెన్స్ ఎలా సాధిస్తారు? ఇదే ముందు ముందు అతిపెద్ద ఛాలెంజ్, అదే సమయంలో అతిపెద్ద అవకాశం కూడా. ఆలోచించండి.